ప్రభు, చిరకాలము నుండి నీవు నా పట్ల చూపుచూ వచ్చిన కరుణను, నిరంతర ప్రేమను జ్ఞప్తికి తెచ్చుకొనుము. 25వ కీర్తన 6వ వచనము. ఆగమన కాలం యొక్క సిద్ధపాటు రెండు భాగాల్లో ఉంటుంది. మొదటి వారం నుండి 16వ తారీఖు వరకు, 17వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు అని చెప్పుకున్నాం. కాబట్టి ఈ రోజు నుండి క్రీస్తు జనన మహోత్సవానికి సరిగ్గా 7 రోజుల సిద్ధపాటు అనేది మనకు కనిపిస్తుంది. ఈ 7 రోజుల పాటు మనం చదివే పరిశుద్ధ గ్రంథ పఠనాలన్నీ క్రీస్తు జననానికి ప్రధానమైనటువంటి ఘట్టాలుగా దాని చుట్టూ అల్లుకుని ఉన్నటువంటి విషయాల్ని తల్లి తిరుసభ మనకు ధ్యానం చేయమని ఆహ్వానిస్తుంది. ఈరోజు సువిశేషంలో మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 17వ వచనం వరకు మనం చదువుతాం. యేసుక్రీస్తుని యొక్క వంశావళి. అలాగే మొదటి పఠనము ఆదికాండం 49వ అధ్యాయము 2వ వచనము మరియు 8 నుండి 10వ వచనం వరకు మనం చదువుతాం. ఈ మొదటి పఠనం నేపథ్యం ఏంటి అంటే, చనిపోతున్నటువంటి యాకోబు అనగా ఇశ్రాయేలు తన బిడ్డలందరినీ 12 గోత్రములకు 12 తెగల వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళని దీవిస్తూ ఉండటం. అందులో యూదా గోత్రాన్ని, యూదాను తన యొక్క వంశాన్ని దీవించిన విధానాన్ని మనం చూస్తాం. అందులో 10వ వచనం, హక్కుగల రాజు వచ్చు వరకు రాజదండము యూదా చేతి నుండి జారిపోదు. సువిశేషంలో మనకు కనిపించే వంశావళిని ఈ వచనంతో జతకలిపి మనం చూడాలి. హక్కుగల రాజు వచ్చే వరకు కూడా రాజదండము యూదా చేతి నుండి జారిపోదు. అంటే రాబోతున్నటువంటి దావీదు కుమారుడు ఈ యూదా గోత్రానికి చెందినవాడు అనేటువంటి మూలం మనకి ఆదికాండంలోనే కనిపిస్తుంది అని తల్లి తిరుసభ మనకి సూచనప్రాయంగా చూపిస్తుంది. ఇప్పుడు ఈనాటి సువిశేషాన్ని మనం చదివితే మొదటి వచనంలోనే ఇది అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. కేవలం ఈ వంశావళి గురించి ముఖ్యంగా లూకా సువార్త, మత్తయి సువార్త ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి భేదాలను గురించి కొన్ని గంటల పాటు మాట్లాడుకోవచ్చు. కానీ ప్రధానంగా మత్తయి గారు తన యొక్క సువార్తను, సువిశేషాన్ని యూదుల కోసం రాస్తూ ఉన్నారు కాబట్టి ఆదాము దగ్గర నుండి కాకుండా అబ్రహాము నుండి ప్రారంభిస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాగ్దానాలు అబ్రహాముతో ప్రారంభమవుతూ ఉన్నాయి కాబట్టి దేవుడు అబ్రహాముకు చేసినటువంటి వాగ్దానంలో నీ ద్వారా ప్రపంచ జనావళంతా కూడా ఆశీర్వదించబడుతుంది, అది యేసుక్రీస్తు ద్వారా జరుగుతుంది.
ఇది మొదటి అంశం. రెండవది, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. దావీదు మహారాజుకి దేవుడు చేసిన వాగ్దానం యేసుక్రీస్తు ద్వారా ఎలా నెరవేరబోతుందో, రాజైనటువంటి క్రీస్తు ప్రభువు ఎలా ఆధ్యాత్మికంగా ప్రపంచాన్ని పరిపాలిస్తారో చెప్పడానికి ఈ రెండు కూడా బిరుదులుగా, టైటిల్స్గా వాడటం మనం చూస్తాం. అసలు వంశావళితో ప్రారంభించడానికి అనేక కారణాలు ఉన్నాయి. యూదుల్లో వంశావళి రాయటం అనేది చాలా ప్రధానమైనటువంటి ఒక ప్రక్రియ. అందులో మొట్టమొదటి కారణం భూమి. వాగ్దాన భూమిలో వంశాల వారీగా ఎవరికి వాళ్ళకి పంచిపెట్టడానికి వంశావళి అనేది ప్రధానంగా ఉంటుంది కాబట్టి అది. రెండవది, ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు నిర్వహించటానికి ఈ వంశావళి ఉపయోగపడుతుంది. యూదా జాతికి చెందిన వాళ్ళు రాజులుగాను, లేవి వంశానికి చెందిన వాళ్ళు అర్చకులుగాను వాళ్ళు పనిచేయడానికి ఈ వంశావళి ప్రధానం. ఇది లేకపోతే వాళ్ళు దేవాలయంలో అర్చన చేయడానికి కానీ, రాజుగా ఎంపిక కావడానికి ఆస్కారం కానీ లేదు. ముఖ్యంగా లేవీయులకి భూమి లేదు. ప్రభువే వాళ్ళ వారసత్వ భూమి కాబట్టి వాళ్ళకి మరింత ముఖ్యంగా ఈ వంశావళి పనిచేసేది. అందుకే ఇశ్రాయేలు జాతి యొక్క వంశావళి అంతా కూడా యెరూషలేము దేవాలయంలోనే భద్రపరచబడేది. దేవాలయం అంటే కేవలం ప్రార్థన చేసుకోవడానికి మాత్రమే కాదు, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ ఆచారాలు, సాంప్రదాయాలు అన్నిటికీ కూడా కేంద్రంగా దేవాలయం ఉండేది కాబట్టి అక్కడే ఇవన్నీ కూడా ఉంచేవాళ్ళు. రెండవది, ఒక వ్యక్తి యొక్క తండ్రి ఎవరు అనేది నమ్మదగినతనాన్ని పెంచేది. ఎవరైనా మనకు ఉత్తరం రాశారనుకోండి, పేరు రాయకుండా ఉంటే మనం దాన్ని సీరియస్గా తీసుకోవడానికి కానీ, లేదా ఎవరు రాశారు అనేది వాళ్ళు రాసినటువంటి విషయం ఎంత మంచిదైనా కూడా మనం దాన్ని పెద్దగా పట్టించుకోం, ఎవరు రాశారో తెలియదు కాబట్టి. అదే రాసిన వ్యక్తి ఎవరు అనేది వాళ్ళ పేరు, వాళ్ళ ఊరు, వాళ్ళు ఎక్కడ నుండి అనేది రాస్తే నమ్మదగినతనాన్ని పెంచుతుంది. అందుకు కూడా ఈ వంశావళిని ఉపయోగించేవాళ్ళు. మూడవ అంశం ఏంటి అంటే, ప్రవాసానికి ఇశ్రాయేలీయులు కొనిపోబడినప్పుడు వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత ఎవరు అన్యులను పెళ్లి చేసుకున్నారు, ఎవరు అన్యులను పెళ్లి చేసుకోలేదు, ఈ విషయం నిర్ధారించడానికి కూడా వంశావళి ఉపయోగించేవాళ్ళు. ఎవరైతే అన్యులను పెళ్లి చేసుకున్నారో వాళ్ళ బిడ్డలు సమరయులుగా మిగిలిపోయారు. ఎవరైతే స్వచ్ఛమైనటువంటి ఇశ్రాయేలీయులుగా ఉన్నారో వాళ్ళని ఇశ్రాయేలీయులుగా పరిగణించేవాళ్ళు. ఈ కారణాల కోసం వంశావళి అనేది ప్రధానమైనటువంటిది యూదులకి. కాబట్టి మత్తయి గారు యేసుక్రీస్తుని యొక్క వంశావళి రాస్తూ ఇది నమ్మదగింది అని చెప్పడానికి, యేసుక్రీస్తు దావీదు కుమారుడు, అబ్రహాము కుమారుడు అని చెప్పడానికి ఈ వంశావళిని ఒక బలమైనటువంటి ఆధారంగా ఉపయోగించారు. అలాగే 17వ వచనంలో అబ్రహాము నుండి దావీదు వరకు 14 తరములను అని 14 తరాలుగా ఈ వంశావళిని విభజించటం మనం చూస్తాం. ఎందుకు 14 అంటే న్యూమెరికల్ వాల్యూ అని అంటారు. అంటే పేరులోని ప్రతి అక్షరానికి ఒక అంకెను జోడించటం.
డేవిడ్ అనే పేరు ఉంది ఇంగ్లీష్లో. డి అంటే 26 అక్షరాల్లో 4వ అక్షరం కాబట్టి 4 ప్లస్ ఏ అంటే మొదటి అక్షరం 1, అలానే వి అంటే ఎన్నో అక్షరం. ఇలా ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అంకెను జోడించి వాటన్నిటినీ కూడితే వచ్చేది ఒక అంకె. కొంతమంది బైబిల్ గ్రంథ నిపుణుల ప్రకారం 14 అనేటువంటి సంఖ్య మత్తయి గారు ఎందుకు ఉపయోగించారు అని అంటే, దావీదు అనేటువంటి పదానికి మూల భాషలో హిబ్రూ భాషలో తన పేరులో ఉన్నటువంటి ఈ న్యూమెరికల్ వాల్యూ అంకెలను కూడితే మొత్తం 14 అని వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి భాగాల్లో ప్రతి భాగము కూడా దావీదు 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 అని ప్రతిధ్వనిస్తుంది అని చెప్పడానికి అలా విభజించారు అని చెప్తారు. కానీ వీటన్నిటికంటే కూడా ఆసక్తికరమైనది ముఖ్యమైన విషయం ఏంటి అంటే, చాలామందికి తెలిసే ఉంటుంది, ఈ వంశావళిలో నలుగురు ఆడవాళ్ల ప్రస్తావన చేయటం. మామూలుగా వంశావళి ఎప్పుడు కూడా పురుషుల పేరే వాళ్ళు యూదులు చెప్పేవాళ్ళు, ఆడవాళ్ల ప్రస్తావన అనేది అస్సలు చేసేవాళ్ళు కాదు. ఉద్దేశపూర్వకంగా ఈ నలుగురు పేర్లు పునీత మత్తయి రాస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే తామారు, రాహాబు, రూతు, అలాగే ఊరియా అనువాను భార్య అని బత్షెబ గురించి పరోక్షమైనటువంటి ప్రస్తావన. ఈ నలుగురు ఆడవాళ్ల యొక్క ప్రస్తావన మత్తయి గారు పేర్కొనడం మనం చూస్తాం. ఎందుకు అనంటే 18వ వచనంలో యేసుక్రీస్తును ఆయన తల్లి అయిన మరియమ్మ అని ప్రస్తావిస్తారు. యేసుక్రీస్తు కేవలం మరియ తల్లికి మాత్రమే ఆయన కుమారుడవుతాడు. ఆమె ఏ వంశానికి చెందిందనేది మనకు తెలియదు. కేవలం అంగీకారం ద్వారా మాత్రమే ఆయన యోసేపు కుమారుడు అని ప్రస్తావిస్తూ, రక్షణ అనేది కేవలం యూదులది కాదు, ఈ మాట మీరు చెప్పే ముందు రక్షణ యూదులదే అని మీరు మాట్లాడే ముందు ఒక్కసారి మీ వంశావళిని వెనక్కి తిరిగి చూసుకోండి. మీ చరిత్రలో నలుగురు ఆడవాళ్ళు ఉన్నారు, అందులో ముగ్గురు అన్యులైనటువంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రక్షణ అనేది అందరికీ చెందింది అనేటువంటి అంశాన్ని ప్రధానంగా మత్తయి గారు పేర్కొంటూ ఉన్నారు. ఈ సువిశేష భాగం నుండి మనమేం నేర్చుకోవచ్చు అని అంటే, మన పూర్వీకులు, మన తండ్రులు, తాతలు, ముత్తాతలు వాళ్ళ విశ్వాసం ద్వారా దేవుడు మనల్ని ఎంత గొప్పగా దీవిస్తున్నారనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. యేసుక్రీస్తు వంశావళిలోనే అబ్రహాము కుమారుడు, దావీదు కుమారుడు అని ఆయన పిలువబడిన మొదటి నుండి ఆఖరి వరకు కూడా విశ్వసనీయంగా విధేయుడిగా ఉన్న వ్యక్తి అబ్రహాము గారైతే, దావీదు మహారాజు దానికి పూర్తిగా భిన్నంగా మధ్యలో పాపానికి ఆయన లోబడి తిరిగి పశ్చాత్తాపం చెంది మరలా దేవుని చెంతకు వచ్చినటువంటి మహారాజుగా మనకు కనిపిస్తారు. ఇదే వంశావళిలో ఆడవాళ్ళు ఉన్నారు, అన్యులు ఉన్నారు, తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు, బలహీనులు ఉన్నారు. వీళ్ళందరి ద్వారా కూడా ఆ రాజదండము యొక్క మార్గము ప్రయాణం చేస్తూ వచ్చింది. అది మనం గ్రహించాలి. ఈరోజు మనం దీవించబడుతున్నామంటే దేవుడు మన పూర్వీకుల యొక్క విశ్వాసాన్ని ఎంత గొప్పగా ఆశీర్వదిస్తున్నారనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. మన ప్రాంతంలో అలవాటు తక్కువగా ఉంటుంది, కానీ ఇతర దేశాల్లో, ముఖ్యంగా యూరోప్లో కానీ లేదంటే పాశ్చాత్య దేశాల్లో కానీ పూర్వీకులు, వంశంలో ఉన్నటువంటి పూర్వీకులు అందరి యొక్క ఆత్మలకు దేవుడు నిత్య విశ్రాంతిని ప్రసాదించాలని తరచుగా కుటుంబ వంశావళి కోసం పూజలు పెట్టించే వాళ్ళు ఉంటారు. మన ప్రాంతంలో తండ్రి లేదా మహా అయితే తాతగారి వరకు వెళుతూ ఉంటాం. దానికి ముందు వంశావళి యొక్క వివరాలు మన దగ్గర లేకపోవడానికి అది కూడా ఒక కారణం. ఏదేమైనా కూడా మన పూర్వీకుల విశ్వాసాన్ని మనం తరచుగా గుర్తుంచుకుంటూ మరణించినటువంటి మన పూర్వీకులు, మన వంశస్థులు, వాళ్ళందరి ఆత్మలకు దేవుడు నిత్య విశ్రాంతిని ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఇప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.